సో వైరస్ మనల్ని ఆక్రమించవద్దు అని అంటే మనకు కావాల్సింది ఏంటి అని అంటే డబ్ల్యూబీసీ.
ఓకే.
సో డబ్ల్యూబీసీ తగ్గిపోతుంటాయి, ఎందుకంటే ఆ వైరస్ వల్ల.
ఓకే.
ఎప్పుడైతే డబ్ల్యూబీసీ తగ్గిపోతుందో, రోగనిరోధక శక్తి తగ్గిపోతుందో, ఆటోమేటిక్ గా ఏమైతుంది, పర్సన్ వీక్ అయిపోతాడు. పర్సన్ వీక్ అయిపోతాడు. ఇంకొకటి ప్లేట్లెట్స్ కూడా తగ్గిపోతాయి. దాంతో పాటు వీళ్ళకి ఏంటంటే ఇందులో మెయిన్ గా డెంగ్యూని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటారు. సో బ్రేక్ బోన్ ఫీవర్ అంటే ఎందుకు అని అంటారంటే ఈ బోన్స్, జాయింట్స్, మజిల్స్ ఇవన్నీ వైరస్ వల్ల ఎఫెక్ట్ అవుతాయి. సో సివియర్ బాడీ పెయిన్స్ ఉంటాయి వీళ్ళకి. దాంతో పాటు డెంగ్యూ హిమోరేజిక్ ఫీవర్ అంటారు. హిమోరేజ్ అంటే రక్తం కారిపోతుంటది అనమాట.
ఓకే.
ఐస్ ఎర్రగైపోతాయి, గమ్స్ నుంచి బ్లీడింగ్ అవుతుంది, థ్రోట్ లో కూడా బ్లీడింగ్ అవుతుంది. దాని తర్వాత మనం కొన్ని కొన్ని సార్లు ఎపిస్టాక్సిస్ అంటే నోటి ద్వారా, ముక్కు ద్వారా కూడా రక్తం కారిపోతుంటుంది. ఇంకొకసారి ఏంటంటే బాగా గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి లింఫెడినోపతి అని అంటే ఈ చెవుల వెనకాల భాగంలో ఈ లింఫాటిక్ గ్లాండ్స్ ఎక్కడైతే ఉంటాయో అవన్నీ Lymph nodes అవన్నీ వాపులు వస్తాయి వీళ్ళకి.
Lymph nodes. ఓకే.
సో మనము బాగా గుర్తుపెట్టుకోవాలి, చెవుల వెనకాల కానీ ఎక్కడైతే లింఫ్ నోడ్స్ ఉంటాయో, ఇక్కడ షోల్డర్స్ దగ్గర కానీ, ఇవన్నీ ఈ మనకు థ్రోట్ భాగంలో కానీ ఇక్కడ ఏమైతే లింఫ్ నోడ్స్ స్వెల్లింగ్ అయిపోయి దాన్ని లింఫెడినోపతి అంటే ఇవన్నీ పెరుగుతుంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే సివియర్ ఉంటుంది. సో సివియర్ ఈ లక్షణాలు చూస్తే మనకి ఇంకా bone pains, body pains, muscle pains, joint pains ఎక్కువ ఉండి, దాని తర్వాత వీళ్ళకి ఏంది అని అంటే డయేరియా అంటే మోషన్స్ ఎక్కువ అయిపోయి కడుపులో నొప్పి ఎక్కువ ఉండి, ఈ లక్షణాలు అన్నీ ఉంటే మనము డెంగ్యూ ఉందని నిర్ధారించుకోవచ్చు.
Okay.